Hi guys, Mahesh friends. ఆంధ్రప్రదేశ్లో DSC హాల్ టికెట్స్ విషయంపై చాలా ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగింది. షెడ్యూల్ ప్రకారంగా ఏదైతే మనకు గతంలో ఈ హాల్ టికెట్స్ విషయంపై ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చారో, సో దాన్ని మార్పు చేస్తూ తాజాగా సమాచారం అయితే రావడం జరిగింది. సో అభ్యర్థులు చాలా మంది కూడా ఈ యొక్క హాల్ టికెట్ విషయంపై టెన్షన్ అయితే అవుతున్నారు కాబట్టి ఈ యొక్క ఇన్ఫర్మేషన్ చాలా యూజ్ అవుతుంది. DSC 2018 హాల్ టికెట్లను ఈ నెల 15వ తారీఖు నుంచి అయితే అందుబాటులోకి అయితే ఉంచినట్లు పాఠశాల విద్యాశాఖ కమిషనర్ సంధ్యారాణి గారు అయితే తెలిపారు. ఓకే, అయితే ఈ నెల 15 నుంచి ఎవరికి అందుబాటులోకి అయితే వస్తాయంటే school assistant language, non language అభ్యర్థులకు మాత్రం ఈ యొక్క హాల్ టికెట్స్ అనేవి అందుబాటులోకి అయితే వస్తాయంట. అయితే ఈ నెల 20 తారీఖు నుంచి principal, PGT, TGT, LPT, PET, music, craft, art and drawing సంబంధించిన అభ్యర్థులకి హాల్ టికెట్స్ అనేవి అందుబాటులోకి అయితే వస్తాయంట. ఓకేనా, ఈ నెల 15వ తారీఖు నుంచి school assistant languages, non language సంబంధించిన అభ్యర్థులకి, 20 తారీఖు నుంచి principal, PGT, TGT, LPT. So ఇక్కడ మనకి ఇచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారంగా వీరందరికీ కూడా హాల్ టికెట్స్ అయితే అందుబాటులోకి అయితే వస్తాయి. తర్వాత ముఖ్యంగా మనకు హెచ్జిటికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ చూస్తే గతంలో మనకు ఇచ్చిన షెడ్యూల్లో హెచ్జిటి అభ్యర్థులకు ఈ నెల 16వ తారీఖు నుంచి అని చెప్పి అన్నారు కదా. ఇప్పుడు మనకు ఈ నెల 18 నుంచి ఈ నెల 24 వరకు కూడా ఎగ్జామ్ సెంటర్స్ని చూజ్ చేసుకునే అవకాశం ఉందని చెప్పి వీళ్ళైతే ఇవ్వడం జరిగింది. ఓకేనా, హెచ్జిటి అభ్యర్థులు గుర్తుంచుకోండి, మనకు ఖచ్చితంగా ఈ నెల 18 నుంచి ఈ నెల 24 వరకు కూడా ఎగ్జామ్ సెంటర్స్ని అయితే చూజ్ చేసుకునే అవకాశం అనేది ఉంటుందంట. జనవరి 10 నుంచి ఎస్జిటి అభ్యర్థులకు హాల్ టికెట్స్ అనేవి అందుబాటులోకి అయితే తెస్తామని చెప్పి వీరైతే ఇవ్వడం జరిగింది. ఓకేనా, జనవరి 10 నుంచి హాల్ టికెట్స్ అనేవి ఎస్జిటి అభ్యర్థులకు అయితే వస్తాయి. ఈ విధంగా మనకు తాజాగా ఇన్ఫర్మేషన్ అయితే ఉంది. అఫీషియల్ వెబ్సైట్లోకి వెళ్ళిన తర్వాత మనకు ఈ యొక్క అప్డేట్స్ అనేవి రావడం అయితే జరుగుతుంది. అప్పుడు మీకు ఖచ్చితంగా ఆ యొక్క టైంలో మీకు అందించడం అయితే జరుగుతుంది. ఎస్జిటి అభ్యర్థులు మాత్రం ఖచ్చితంగా గుర్తుంచుకోండి, మనకు వీలైనంత త్వరగా ఈ యొక్క ఎగ్జామ్ సెంటర్స్ని సెలెక్ట్ చేసుకున్నట్లయితే మన యొక్క ప్రాంతాల్లో, మన యొక్క జిల్లాల్లో ఎగ్జామ్ అనేది రాసే అవకాశం అనేది ఉంటుంది. ఒకవేళ ఫుల్ఫిల్ అయిపోయినట్లయితే వేరే జిల్లాలో మనం రాసుకోవచ్చు. ఓకేనా, సో తప్పకుండా ఇటువంటి ఇన్ఫర్మేషన్ మీకు ఆ అప్డేట్స్ రూపంలో కావాలంటే మన యొక్క ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. Thank you.